Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే gut health ఎంతో కీలకం. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం చేయటమే కాకుండా అవసరమైన పోషకాలను అందిస్తుంది. అలాగే మలిన పదార్థాలను బయటకు పంపిస్తుంది. ప్రేగులు ఆరోగ్యంగా ఉంటేనే ఒక వ్యక్తి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉన్నాడని అర్థం. అలా ఆరోగ్యంగా ఉండటానికి కొన్ని రకాల ఆహారాలను తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మెంతులు చాలా బాగా సహాయపడతాయి. మెంతులను నానబెట్టి నానిన మెంతులను తింటూ ఆ నీటిని తాగవచ్చు. మెంతులు నానబెట్టే నీటిలో zinc, phosphorus, iron, folic acid, potassium, calcium, vitamin A, C, B వంటివి సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు తాగటం వలన జీర్ణ ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా పేగుల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇక ఆ తర్వాత జీలకర్ర. జీలకర్రలో ప్రోటీన్స్, ఖనిజాలు, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. జీలకర్ర నీటిలో నానబెట్టి ఆ నీటిని తీసుకోవచ్చు. జీలకర్రను నానబెట్టడం వలన వాటిలోని పోషకాలు రెట్టింపు అవుతాయి. ఈ నీటిని తాగడం వలన జీర్ణశక్తి మెరుగవుతుంది. ఈ నీటిలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటమే కాకుండా పేగుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. శరీరంలో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉంటుంది. జీలకర్రను నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు, లేదంటే నీటిలో మరిగించి తీసుకోవచ్చు. జీలకర్రను ఏ రూపంలో ఎలా తీసుకున్నా మంచి ఫలితాన్ని అందిస్తుంది. ఇక ఆ తర్వాత అల్లం. అల్లంలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుంది. ముఖ్యంగా ఈ సీజన్లో వచ్చే సమస్యలకు చెక్ పెట్టడానికి అల్లం చాలా బాగా సహాయపడుతుంది. చిన్న అల్లం ముక్కను టీలో వేసుకుని తాగవచ్చు, లేదంటే అల్లంను కషాయంగా తయారు చేసుకుని తాగవచ్చు. అల్లం టీలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేసి ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా కాపాడి మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన పేగుల్ని శుభ్రపరుస్తుంది. కాబట్టి ఈ సీజన్లో ముఖ్యంగా ఖచ్చితంగా అల్లమును తీసుకుంటే జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటమే కాకుండా మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇక ఆ తర్వాత మజ్జిగ. మజ్జిగ తాగటం వల్ల కూడా పేగుల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఎందుకంటే మజ్జిగలో ప్రోబయోటిక్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి కడుపులో బ్యాక్టీరియా సమతుల్యతను కాపాడుకోవటానికి సహాయపడతాయి. మజ్జిగ కడుపును చల్లబరుస్తుంది, పేగుల్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. మజ్జిగలో జీర్ణ ఎంజైములను క్రమబద్ధీకరణ చేసే పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు ఒక గ్లాసు మజ్జిగ తాగటం వలన పేగులు క్లీన్ అవుతాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. మనం రెగ్యులర్గా మజ్జిగ అన్నం తింటూ ఉంటాం కదా, అలాగే ఒక గ్లాసు మజ్జిగ తాగితే సరిపోతుంది. ఇక ఉసిరి సీజన్లో మామూలుగా దొరికే ఉసిరిని తినవచ్చు, అంటే ఫ్రెష్ తాజా ఉసిరిని. అలా లేనప్పుడు ఉసిరికాయలను ఎండబెట్టి ఈ విధంగా నిల్వ చేసుకుని ఉసిరిని తీసుకోవచ్చు. ఉసిరిలో ఎన్నో పోషకాలు, విటమిన్లు ఉన్నాయి. ఇవి రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. ప్రతిరోజు ఒక ఉసిరికాయ లేదంటే ఇటువంటి ముక్కలు 3 లేదా 4 తింటూ ఉంటే ఉసిరిలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ కణాల ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే దీనిలో ఉండే ఫైబర్ పేగు కదలికల్లో సహాయపడి పేగులు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. చూసారుగా, ఇప్పుడు చెప్పిన వీటిని మెంతులు, జీలకర్ర, అల్లం, మజ్జిగ, ఉసిరి వీటిని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే పేగుల ఆరోగ్యం బాగుండి మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యి ఎటువంటి సమస్యలు ఉండవు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.